Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. విద్యార్థులు మారుతున్న కాలానికి అనుగుణంగా నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని జీవితంలో ఉన్నత స్థానం సాధించాలని ఆర్ఎస్ఎస్ జిల్లా సంఘచాలక్, ఐఎంఏ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఆకుతోట శ్రీ ఆకుతోట శ్రీనివాసరెడ్డి అన్నారు. జగిత్యాల వాల్మీకి ఆవాసం సేవా భారతి ద్వారా నిర్వహిస్తున్న ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రంలో రెండో బ్యాచ్ శిక్షణ కార్యక్రమాన్ని బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యశస్వి ఎంటర్ప్రైజ్ అధినేత కోటగిరి శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ రంగుగోపాల్ హాజరు కాగా, ప్రధానంగా ప్రధాన వక్తగా డాక్టర్ ఆకుతోట శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఆర్ఎస్ఎస్ సేవా విభాగం సేవా భారతి ద్వారా దేశవ్యాప్తంగా ఒక లక్ష డెబ్బై వేల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. వాల్మీకి ఆవాసం ద్వారా ఉచిత ట్యూషన్ సెంటర్లు, బాల సంస్కరణ కేంద్రాలు, కుట్టు శిక్షణ కేంద్రాలతో పాటు ఉచిత కంప్యూటర్ శిక్షణను అందించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పించడం ఏ ప్రభుత్వం వల్ల కూడా సాధ్యం కాదని, యువత తమ నైపుణ్యాలను పెంచుకొని స్వయం ఉపాధి కోసం ప్రయత్నించాలన్నారు. మన దేశంలో నైపుణ్యం గల యువత ఎంతో మంది ఉన్నారని, వారు తమ స్టార్టప్ల ద్వారా వందలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారని తెలిపారు. కంప్యూటర్ దశ దాటి ప్రస్తుతము ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం నడుస్తుందని, ఆ దిశగా యువత తమ నైపుణ్యాలను మరింత పదును పెట్టి జీవితంలో ఎదగాలని సూచించారు. వాల్మీకి ఆవాసం ద్వారా నిర్వహిస్తున్న ఉచిత కంప్యూటర్ శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి ఆవాస ప్రధాన కార్యదర్శి నందెల్లి మన్ మన- మన మదన్ మోహన్ రావు, కమిటీ సభ్యులు అశోక్ రావు, బెజ్జంకి సంపూర్ణచారి, ఎలగందుల కైలాసం, గౌరిశెట్టి హరీష్, శిక్షణ కేంద్రం ఇన్ఛార్జ్ సత్యం, మల్లేశం తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
ఆలోచన చేసినాం. మొన్న నూట ఇరవై మంది విద్యార్థుల దాకా ఐదు బ్యాచ్లు చేసినాం. వాళ్ళను ఐదు బ్యాచ్లు రోజంతా నడిచినాయి. ఇప్పుడు మిమ్మలను ముఖ్యంగా ఇప్పుడు ఆలోచించేది ఏంటంటే, ప్రత్యేకంగా స్టూడెంట్స్ కాకుండా కూడా ఎవరైనా పార్ట్ టైం జాబ్ చేస్తూ, పార్ట్ టైం పనిచేస్తూ, లేకపోతే గృహిణులు కానీ, ఇంకా కొత్త చదువుకునే అవకాశం ఉన్న వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళ కోసమని స్పెషల్గా ఆలోచన చేసి ఈ ప్రాజెక్ట్ను కంటిన్యూషన్ చేస్తున్నాం.
ముందుగా మరి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినటువంటి సేవాభారతి సంస్థ గురించి కొంత ప్రాథమికమైన ప్రాథమికమైనటువంటి అంశాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరి బాబాసాహెబ్ దేవరస్ గారు అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సరసంఘ చాలకులు, వారు సమాజంలో మరి అనేక రకాలైనటువంటి మనుషులు ఉన్నారు. పేదవారు కావచ్చు, లేదా పీడిత వర్గానికి సంబంధించినటువంటి వారు కావచ్చు, లేదా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఏదైతే అంటరానితనం మహమ్మారి కారణంగా మరి సభ్య సమాజం కలవకుండా దూరంగా వెలివేసినటువంటి సమాజం, వీళ్ళందరి దగ్గరకు కూడా మనం చేరుకోవాలి, వాళ్లకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలని మనం నిర్వహించాలి అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వారు సేవాభారతిని వారు స్థాపించ వారి ఆధ్వర్యంలో సేవాభారతిని స్థాపించడం జరిగింది. చిన్న మొక్కగా నాటినటువంటి సేవాభారతి సంస్థ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు వరకు చూస్తే ఒక వటవృక్షంలాగా అది మారిపోయి మరి భారతదేశం వ్యాప్తంగా ప్రతి మూల మూలలకు, కొండ కోనల్లో కూడా అనేక రకాలైనటువంటి, ఇందాక మదన్జీ గారు చెప్పినట్టు దాదాపు లక్ష ఎనభై వేల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఉదాహరణకు మరి ఏమేంటి అన్నట్టు కనుక చూస్తే ఏవైతే ఇప్పుడు ఉదాహరణకు ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, లేదా ఈశాన్య భారతదేశం, అక్కడ మరి మౌలిక సదుపాయాలు అనేటివి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా ఒక అందనటువంటి ఒక కోరికలాగా ఉంటుంది. అటువంటి అక్కడికి వెళ్ళి మరి చిన్న చిన్న పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఏదైతే ఇందాక మనం మీరు చెప్పినట్టు ఎవరైతే తల్లిదండ్రులు లేని అభాగ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా చేరదీసి వాళ్ళందరికీ ఆవాసాలు ఏర్పాటు చేసి వారికి అభిరుచి మేరకు ఏది చదవాలంటే అది చదివించే విధంగా మరి సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మహిళలు కూడా ఒక ఆర్థిక స్వావలంబన తీసుకొని రావాలి అని చెప్పేసి వారికి కూడా వితంతువులు కావచ్చు, అటువంటి వారికి మరి కుట్టు మిషన్ కేంద్రాలు కావచ్చు, ఏదైతే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పుడు దేశంలో లక్ష ఎనభై వేల కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన జగిత్యాలలో కనుక చూస్తే ఏదైతే ఇందాక వాల్మీకి ఆవాసం దాదాపు ఇప్పుడు నలభై మంది విద్యార్థులు ఉన్నారు. క్రమక్రమంగా దాన్ని అంటే వంద మంది ఏదైతే తల్లిదండ్రులు లేనటువంటి అభాగ్యులైనటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఆవాసాన్ని ఏర్పాటు చేసి వాళ్ళను ఆ లోటు లేకుండా వారు ఏదైతే అనుకుంటే అది సాధించే విధంగా వసతులు ఏర్పాటు చేసి ఇక్కడ వాల్మీకి ఆవాసం ఉంది. అదేవిధంగా కొన్ని బస్తీలలో ఏదైతే ట్యూషన్ సెంటర్లు కావచ్చు ఇట్లా ఏర్పాటు చేసి వెళ్తుంది. గత రెండు సంవత్సరాల నుండి కూడా మహిళలకు కుట్టు మిషన్ శిక్షణా తరగతులు కూడా ప్రారంభమైనాయి. అవి విజయవంతంగా నడుస్తుంది. మరి ఈ సంవత్సరం కూడా ఏదైతే నిరుద్యోగ అనేది పెరుగుతోంది. కాబట్టి ప్రభుత్వం కూడా మరి అందరికీ ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి అందరూ తమ కాళ్ళ మీద తాము నిలబడి కేవలం అంటే తమ ఆర్థిక పరిస్థితుల్ని బాగు చేసుకోవడమే కాకుండా తమ చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ వారిని కూడా మరి ముందుకు తీసుకెళ్ళాలనే లక్ష్యంతో ఇవన్నీ కూడా ప్రారంభించడం జరిగింది.
ఇది చాలా మంచి కార్యక్రమం. ఏంటంటే ఇదివరకు వృత్తికి కంప్యూటర్కు అనుబంధం ఉండేది. కంప్యూటర్ అనేది ఒక వృత్తి ఉంటుండే. ఇప్పుడు కంప్యూటర్ లేకుండా ఏ వృత్తి లేదు. ఇదివరకు దేనిలో ఇన్ఫోసిస్లో టీసీఎల్లో పనిచేయాలంటే ఇంజనీర్ అయిన తర్వాత కంప్యూటర్ నేర్చుకోవాలి. ఇప్పుడు చిన్న షాప్లో కూడా కంప్యూటర్ లేదు. మీరు చూడలేదు, ఏదన్నా ఓల్డ్ కిరాణా షాప్కి వెళ్ళండి, ఒక డెబ్బై ఏళ్ళ ముసలాయన రెండు ఇంత పొడవు చీటీ రాస్తారు, టోటల్ డైరెక్ట్ చేస్తారు. ఇప్పటి పిల్లలకి ఎవరికి తెలియదు క్యాలిక్యులేటర్ లేకుండా. అలాగే కంప్యూటర్ లేకుండా ఇప్పటి ఏం లేదు. ఒక ముప్పై ఏళ్ళ కిందట బ్యాంకులలో కంప్యూటర్ పెట్టాలంటే స్ట్రైక్ చేసారు, కంప్యూటర్లు వస్తే మా ఉద్యోగాలు పోతాయని. ఇప్పుడు కంప్యూటర్ లేకుండా ఏ బ్యాంకు పని చేయలేదు, ఒక నిమిషం కూడా, ఒక నిమిషం కూడా పని చేయలేదు. మనం ఎదుగుదలతో కాలంతో పాటు మారాలి. ఇప్పుడు కంప్యూటర్ లేకుండా మీరు మీకు ఇంకొక విషయం చెప్పనా, డాక్టర్లకు కూడా కంప్యూటర్లు పోటీ అయిపోయినాయి. ఎగ్జాంపుల్ చెప్తాను, మా అబ్బాయికి మొన్న ఒక ప్రాబ్లం వచ్చింది, నాలుగు టెస్టులు రాశారు. బయటకు వచ్చినాక మా వాడు ఏ మందులు రాస్తారో ఇచ్చిండు. డాక్టర్ దగ్గరికి పోతే అదే రాసిండు. ఇది ఎక్కడ అంటే చాట్ జీపీటీలో అప్లోడ్ చేసిన రెండు నిమిషాల రిపోర్ట్ వచ్చింది. అంటే ఎంత పెరిగింది అంటే కంప్యూటర్తోని అనుబంధం అందరికీ అట్లా పెరిగిపోయింది. ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే జీవితంలో అందరికీ అవసరం ఉన్న ప్రోగ్రామ్ను వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. రియల్లీ చాలా గ్రేట్. మీ అందరికీ ఒక ఉపాధి అవకాశమే కాకుండా స్వయం ఉపాధి గురించి కూడా ఆలోచించండి. ఇది దీనికి సంబంధం లేని చెప్తున్నాను. ఇప్పుడు సార్ చెప్పారు కదా పరిచయం చేసినప్పుడు, నేను జాబ్ చేస్తుండే అని ట్వంటీ టూ ఇయర్స్ చేశాను గవర్నమెంట్ హాస్పిటల్లో. మనం ఉపాధి ఇవ్వాలంటే ఏ సంస్థకైనా ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ. ఎంతమందికి ఇవ్వాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అని. మనము ప్రతి ఒక యాభై ఏళ్ళ కిందట, వంద ఏళ్ళ కిందట చూస్తే ప్రతి ఇల్లు ఒక ఎంఎస్ఎంఈ. ప్రతిరోజు మన మోడీ గారు చెప్తారు M S M E, medium small scale small scale industries అని. ఒక కార్పెంటర్ ఉంటే నలుగురు పనిచేసేవాళ్ళు, ఒక కిరాణా షాప్ ఉంటే నలుగురు పనిచేసేవాళ్ళు, ఒక హౌస్ లైన్ ఉంటే ఆయన కింద నలుగురు పనిచేసేవాళ్ళు. దానిలో ఇద్దరు కొడుకులు స్కూల్ పోయి వచ్చి పనిచేస్తుండే. ఇంటర్మీడియట్ వచ్చేసరికి వాళ్ళకి టెన్త్ వచ్చేసరికి ఈ పని వచ్చేస్తుండే, అంటే బతకడానికి అవసరం ఉన్న పని వస్తుండే. ఇప్పుడు డిగ్రీ అయిపోయినాక కూడా బతకడానికి అవసరం ఉన్న పని రావట్లేదు. కారణం ఏంటి?
రోజు పేపర్లలో చూస్తారు, చదువుల సర్టిఫికేట్స్ వస్తున్నాయి కానీ వాళ్ళు పని చేయలేకపోతున్నారు. పిల్లలు వచ్చిన వాళ్ళు పని చేయలేకపోతున్నారు, పని చేసేది అక్కడ నేర్పట్లేదు. ఆ గ్యాప్ను నింపడానికి వీళ్ళు ఎక్స్ట్రా శ్రమ తీసుకొని ఈ పని చేస్తారు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు మీరు ఏది చదువుకున్నా అని ఎక్కడైనా పోతే ఏ పని చేయాలన్నా కంప్యూటర్తో ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఇంత పొడవు చిట్టి రాస్తారు, టోటల్ డైరెక్ట్ చేస్తారు. ఇప్పటి పిల్లలకి ఎవరికి తెలియదు క్యాలిక్యులేటర్ లేకుండా, అలాగే కంప్యూటర్ లేకుండా ఇప్పటి ఏం లేదు. ఒక ముప్పై ఏళ్ళ కిందట బ్యాంకులలో కంప్యూటర్ పెట్టాలంటే స్ట్రైక్ చేసిర్రు, కంప్యూటర్లు వస్తే మా ఉద్యోగాలు పోతాయని. ఇప్పుడు కంప్యూటర్ లేకుండా ఏ బ్యాంకు పని చేయలేదు, ఒక నిమిషం కూడా, ఒక నిమిషం కూడా పని చేయలేదు. మనం ఎదుగుదలకు కాలంతో పాటు మారాలి. ఇప్పుడు కంప్యూటర్ లేకుండా మీరు మీకు ఇంకొక విషయం చెప్పనా, డాక్టర్లకు కూడా కంప్యూటర్లు పోటీ అయిపోయినాయి. ఎగ్జాంపుల్ చెప్తాను, మా అబ్బాయికి మొన్న ఒక ప్రాబ్లం వచ్చింది, నాలుగు టెస్టులు రాశారు. బయటకు వచ్చినాక మా వాడు ఏ మందులు రాస్తారో ఇచ్చిండ్రు. డాక్టర్ దగ్గరికి పోతే అదే రాసింది, నీ దగ్గర అంటే చాట్ జీపీటీలో అప్లోడ్ చేసినా రెండు నిమిషాల రిపోర్ట్ వచ్చింది. అంటే ఎంత పెరిగింది అంటే కంప్యూటర్తోని అనుబంధం అందరికీ అట్లా పెరిగిపోయింది. ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే జీవితంలో అందరికీ అవసరం ఉన్న ప్రోగ్రామ్ను వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. రియల్లీ చాలా గ్రేట్.